మొట్టమొదటిసారిగా అధికారులందరినీ మన ఇళ్ళకు పంపించి అప్లికేషన్ తీసుకున్నాం. 2-3 సార్లు అప్లికేషన్ తీసుకున్నాం. తీసుకొని స్క్రూటనైజ్ చేసి ఎలిజిబుల్ క్యాండిడేట్లకు మన మహబూబ్నగర్ మండలంలో 20 గ్రామాల్లో 511 రేషన్ కార్డులను ఇచ్చినాం. వీళ్ళందరికీ కూడా సన్న బియ్యం ఈ రోజు నుంచే ఇస్తారు. మీరు రేషన్ కార్డులో పోయి ఆ డీలర్కు చూపిస్తే మీకు మనిషికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం వస్తుంది. ఇది గతంలో ఎవ్వరు ఇవ్వలేదు. ఇప్పుడు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చెయ్యి గుర్తు పార్టీ మేము ఇచ్చినాం. ఇది మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఇంతకుముందు ఏమైతుండే, దొడ్డు బియ్యం తీసి అక్కడికక్కడనే తీసి షాపులలో అమ్ముకొని మీరు సన్న బియ్యం కొనుక్కుంటుండే. మీకు నెలకు దాదాపుగా ఒక 20 కేజీల కుటుంబానికి అవసరమైతే మీకు 1000 రూపాయలు ఖర్చు అవుతుండే. కానీ ఇప్పుడు రూపాయి కూడా ఖర్చు కాకుండా మీ అందరికీ కూడా ప్రభుత్వమే సన్న బియ్యం ఇస్తుంది. మన పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, కమ్మగా మనం వంట వండి పెట్టే అవకాశం మా అక్క చెల్లెళ్ళకు వచ్చింది. ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మేమందరం కూడా కలిసి ఆలోచన చేస్తే మీకు వచ్చింది. ఇంకా కొంతమందికి రేషన్ కార్డులు రాలే, అవన్నీ కూడా స్క్రూటనీలో ఉన్నాయి. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేము రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. ఇచ్చిన తర్వాత వాళ్లకు 6 కిలోల చొప్పున సన్నబియ్యం మనిషికి ఇవ్వబోతా ఉన్నాం. అందుకే గతంలో 10 సంవత్సరాలు ఏం చేసారు అనేది మీ అందరికీ తెలుసు. కానీ మేము వచ్చిన ఈ 15 నెలల్లో పేదవాళ్లకు కట్టుకోనికే ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పుడు శాంక్షన్ చేస్తూ ఉన్నాం. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ చేసినాం. బస్సులల్లో ఆడపిల్లలకు ఫ్రీగా ఇప్పుడు సంవత్సరం అయిపోయి బ్రహ్మాండంగా ఫ్రీగా పోతూ ఉన్నారు. కూరగాయలు అమ్మేటోళ్ళు, రైతులు మార్కెట్కు పోవాలన్నా, సామాన్ తెచ్చుకోవాలన్నా, పెళ్లికి పోవాలన్నా, గుళ్ళకు పోవాలన్నా రూపాయి ఖర్చు లేకుండా మా మహిళలకు ఈరోజు ఉచితంగా రవాణా సౌకర్యం కల్పిస్తూ ఉన్నాం. గ్యాస్ సిలిండర్లు కూడా దాదాపు తెలంగాణలో 50 లక్షల కుటుంబాలకు 500 రూపాయలకే సిలిండర్ ఇస్తూ ఉన్నాం. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మీకోసం పనిచేస్తున్న ఈ ప్రభుత్వాన్ని గుర్తించి ఆదరిస్తారని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. ఏ ఇబ్బంది ఉన్నా మీకు రేషన్ షాపులల్లా ఏమైనా పొరపాట్లున్నా మా స్థానిక కాంగ్రెస్ నాయకుల దృష్టికి తీసుకురండి. వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తే నేను అధికారుల దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఒక్క కిలో బియ్యం కూడా బయటికి పోవడానికి వీలు లేదు. ఏ లబ్ధిదారులకైతే ఆ బియ్యం వాళ్ళ పేరు మీద వచ్చిందో ఖచ్చితంగా వాళ్లకు అది చెందాల్సిందే. నేను కూడా మీ అందరికీ చెప్తా ఉన్నా, ఆ బియ్యం మాత్రం తీసుకొని ఇళ్ళల్లో పెట్టుకోండి. ఒకవేళ మీకు అవసరం లేకున్నా రేపు ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే దాన్ని వాడుకోవచ్చు. మాకెందుకులే, మాకుంది కదా, మా పంటలు పండుతున్నాయి కదా అని చెప్పి మీరు అనుకుంటే మీరు నష్టపోతారు. ఆ పంటకు వచ్చేది బయట అమ్ముకోండి, కానీ మీకు ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఒక్కరికి ఇచ్చే 6 కిలోల బియ్యాన్ని మీరు ఖచ్చితంగా నెల నెలకు పోయి తీసుకొచ్చుకొని మీ ఇంటికి తీసుకొచ్చుకోండి. మీరు అక్కడిక్కడ దాన్ని మీరు పోకుంటే అది మళ్ళా మార్కెట్లకు పోతుంది. కానీ దయచేసి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.